నమస్కారం అండి. ఈరోజు మనం గురువు గ్రహం గురించి తెలుసుకుందాం. గురువు క్షేత్రాలు వచ్చేసి మీనం మరియు ధనస్సు. గురువు యొక్క నక్షత్రాలు ఉండేది మిథున రాశిలో పునర్వసు 1 2 3 పాదాలు, అలాగే కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, ఇక్కడ తులలో వచ్చేసి విశాఖ 1 2 3 పాదాలు, అలాగే వృశ్చికంలో విశాఖ 4వ పాదం. ఇక్కడ వచ్చేసి కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రం వచ్చేసి 1 2 3 పాదాలు, అలాగే మీనంలో వచ్చేసి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం. సో ఈ విధంగా ఉంటాయి. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే గురువుని పూర్ణ శుభుడుగా పరిగణిస్తారు. అలాగే ఈయనకి విశేష దృష్టులు ఉన్నాయి. 5వ దృష్టి అలాగే 9 దృష్టి విశేష దృష్టులు ఉన్నాయి. 7 కూడా ఉంటుంది, అది సాధారణ దృష్టిగా తీసుకుంటారు. ఇక్కడ ఈయన గురుడు పుత్రకారకుడు, అలాగే డబ్బుని ఇచ్చే యోగకారకుడు, అలాగే satisfaction, fulfilment of desire, satisfaction అనేది కూడా ఈ గురుడు ఇస్తాడనమాట. సో డబ్బుకి లోటు లేకుండా చూసుకుంటాడు. అలాగే పుత్రుకి కారకుడు కాబట్టి సంతాన కారకుడు, పుత్రకారకుడు, డబ్బుని కూడా డబ్బు యోగాన్ని కలిగిస్తాడు. అలాగే మన కోరికల్ని సాటిస్ఫై చేస్తాడనమాట, సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తాడు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ 5వ స్థానం మంత్రస్థానం, ఆలోచన శక్తి, సో భక్తి అనేది ఉంటుంది. అలాగే 9 ఇక్కడ మనం అంటే ఈ ఐదవ స్థానం గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈయనకి విశేష దృష్టిలు ఉన్నాయి కదా, వీటి గురించి చెప్తున్నాను. సో 5 మంత్రస్థానం, ఆలోచన శక్తి ఉంటుంది, అలాగే భక్తి కూడా ఉంటుంది. 9 వచ్చేసి ఉన్నత విద్య, అలాగే పూర్వపుణ్యస్థానం, అలాగే స్పిరిచువాలిటీ, ఉన్నతమైన ఆలోచన కలిగి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి గురువు మంచి స్థానంలో ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అనగా కేంద్ర కోణాల స్థానాల్లో ఉంటే మంచి పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. 1 5 9 లేదా 1 4 7 10 ఈ స్థానాల్లో ఉంటే మంచి రిజల్ట్ ఇస్తాడు. అలాగే కుజుడు, రాహువు, గురువు వీరి దశలలో ఏదో ఒక దశ యోగిస్తుందన్నమాట. అంటే కుజ దశ యోగిస్తే ఈ 2 దశలు యోగించవు, రాహు దశ యోగిస్తే గురు కుజ దశ యోగించదు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఏదో ఒక దశ అనేది మంచిగా యోగిస్తుంది, ఆ దశలలో వారు మంచిగా రాణిస్తారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే పంచమంలో గురువు ఉంటే సంతానం కలగడం కష్టం అని చెప్పకూడదు, బ్లండర్ మిస్టేక్ అవుతుందన్నమాట. సో చాలామంది పంచమంలో గురువు ఉంటే సంతానం కలగడం కష్టం అని చెప్తుంటారు. సో అది బ్లండర్ మిస్టేక్ అవుతుంది. మిగతా గ్రహాల స్థితిని బట్టి గురువు ఉండే నక్షత్రాన్ని బట్టి, ఆ యోగ ఆ దశ యొక్క యోగ కారకుని బట్టి ఈ విధంగా అన్ని చూసి చెప్పాలి. అలాగే గురువు పుత్రకారకుడు కాబట్టి ఏదైనా మంచి చేస్తాడు కాబట్టి అలా చెప్పకూడదన్నమాట. అలాగే ఇక్కడ చూసినట్లయితే అబ్బాయిల జాతకంలో శని శుక్రులు స్పర్మ్ కౌంటింగ్ని, అలాగే అమ్మాయిల జాతకంలో వృశ్చికం, సింహం, వృషభంలో ఉంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది. సో అబ్బాయిల జాతకంలో చూసినట్లయితే శని మరియు శుక్రులు ఇద్దరిని స్పర్మ్ కౌంటింగ్కి తీసుకుంటారు. అలాగే అమ్మాయిల జాతకంలో అయితే వృశ్చికం, సింహం, వృషభంలో హార్మోన్ల ఇంబ్యాలెన్స్ అనేది చూస్తారన్నమాట. అయితే ఇక్కడ మనం లగ్నము అంటే లగ్నం నుండి ద్వాదశ భావంలో గురుడు ఈ స్థానాల్లో ఉంటే ఎలా పనిచేస్తాడో చూద్దాం. లగ్నంలో గురుడు ఉంటే జ్ఞానం బాగా ఉంటుంది, వారికి జ్ఞానం బాగా ఉంటుంది. అలాగే 1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇస్తాడనమాట. సో మంచి శుభంగా పనిచేస్తాడు. ఒకవేళ మీరు వీరు ఎన్ని పాపాలు చేసినా కూడా ఆ పాపాలని 1,00,000 పాపాలని హరించి కోటి శుభాలను ఇస్తాడు. ఒకవేళ ఎవరైనా జాతకంలో లగ్నంలో గురువు ఉంటే గౌరవం దొరుకుతుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ చాలా ఇస్తాడు. న్యాయంగా ధర్మంగా వహిస్తారు. ఈ లగ్నంలో గురువు ఉంటే వీరు న్యాయంగా ధర్మంగా ఉంటారు. అలాగే విచక్షణతో మంచి చెడు తెలుపుతారు, తెలుసుకుంటారు కూడా. సో ఈ విధంగా మనం చూడొచ్చు. వాళ్ళు న్యాయంగా ఉంటారు, అలాగే ఎదుటి వారు న్యాయంగా ఉండాలని కూడా చెప్తుంటారు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనం ద్వితీయ స్థానం చూసినట్లయితే ఇక్కడ కూడా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది ఈ గ్రహము. సో మెచ్యూరిటీ పెరిగితే కొద్ది రిజల్ట్ ఇస్తుంది, పెద్ద గ్రహం కాబట్టి. సహాయం చేయడం, హెల్ప్ చేయడం, అన్నం పెట్టడం, లాలన పాలన ఈ విధంగా బాగా పనిచేస్తుంది. అయితే పవర్, పొజిషను, కోరికలు, స్పిరిచువాలిటీ ఈ విధంగా ద్వితీయ స్థానంలో గురువు ఉన్నప్పుడు పవర్ ఇస్తుంది, పొజిషన్ ఇస్తుంది, అన్నం పెట్టడము. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం కాబట్టి కుటుంబంలో కూడా బాగానే ఉంటుంది. ధనస్థానం కాబట్టి ధనం అనేది బాగా పెరుగుతుంది. సో ఇక్కడ మెచ్యూరిటీ పెరిగే కొద్దీ రిజల్ట్ ఇస్తుంది, పెద్ద గ్రహం కాబట్టి. అంటే చిన్నప్పుడు కాకుండా వాళ్ళు పెరుగుతున్న కొద్దీ అప్పుడు రిజల్ట్ అనేది మంచిగా కనబడుతుంది అనమాట. అది ఒకవేళ వీరి జాతకంలో ద్వితీయ స్థానంలో గురువు ఉంటే.
ఏజ్ పెరుగుతున్న కొద్దీ మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది. మెచ్యూరిటీ పెరుగుతున్నప్పుడు దాని పవర్ అనేది చూపిస్తుంది అన్నమాట. అప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ అనేది చూపిస్తుంది. అలాగే ద్వితీయంలో గురువు ఉంటే సహాయం చేయడం, హెల్ప్ చేయడం, అన్నం పెట్టడం, అన్నదానం చేయడము, లాలన పాలన అంటే కేరింగ్ చేయడం, ఈ విధంగా మనం చూసుకోవచ్చు. అలాగే పవర్ కూడా ఇస్తుంది, పొజిషన్ కూడా చూపెడుతుంది, అలాగే డబ్బు మీద కోరికలు అనేది కూడా చూపెడుతుంది, అలాగే స్పిరిచువాలిటీ అనేది కూడా చూపెడుతుంది. అలాగే ఇక్కడ తృతీయం వచ్చినట్లయితే శుభగ్రహాలకి పాపస్థానాలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి కాబట్టి కష్టపడి సాధించాలి. తృతీయం ఆరాట పోరాటం వీటన్నిటికీ గురుడు పనిచేయడు, ఇక్కడ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు కాబట్టి not a good position అన్నమాట. సో చతుర్థం వచ్చేసి న్యాచురల్ జోడియాసిక్లో ఇది గురు ఉచ్చ పొందుతాడు. పైగా పూజలు పునస్కారాలు స్పిరిచువాలిటీ అనేది ఉంటుంది, ఎథిక్స్ బాగా పనిచేస్తుంది, అలాగే వాల్యూస్ కూడా ఇస్తారు, అలాగే కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. న్యాచురల్ జోడియాసిక్లో చతుర్థం స్థానం గృహస్థానం, తల్లి స్థానం కాబట్టి ఇది పాజిటివ్గా పనిచేస్తుంది. పైగా చతుర్థం న్యాచురల్ జోడియాసిక్లో చతుర్థంలో గురుడు ఉచ్చ పొందుతాడు కాబట్టి తల్లి పరంగా కానీ, గృహపరంగా కానీ, ఆలోచన పరంగా కానీ, తృప్తి పరంగా కానీ ఈ విధంగా మనం చూసుకోవచ్చు. సో ఆ విధంగా వాటిలో అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది అన్నమాట. సో పంచమం వచ్చేసి పంచమ స్థానం మంత్రస్థానం, ఇక్కడ పూజ పునస్కారాలు అవుతాయి. అలాగే విద్యాస్థానం, జ్ఞానం పెరుగుతుంది, సెన్సిటిబిలిటీ ఉంటుంది, మంచి చెడు అనేది బాగా తెలుస్తుంది, ఎందుకంటే జ్ఞానం బాగా పెరుగుతుంది కదా. అలాగే ఇక్కడ షష్ఠ స్థానంలో వచ్చేసి రోగాలని వృద్ధి చేస్తాడు. అంటే గురువు ఏది అయినా సరే పెంచుతూ పెంచుతూ పోతాడు కదా, అది ధనం కావచ్చు, విద్య కావచ్చు, జ్ఞానం కావచ్చు, పుత్ర సంతానం కావచ్చు, ఈ విధంగా అన్నమాట. సో వృద్ధి చేస్తుంటాడు ఏదైనా మంచి గ్రహం కదా, సో అలా ఏదైనా వృద్ధి చేస్తాడు కదా. సో షష్టంలో ఆరవ స్థానం రోగస్థానం కాబట్టి రోగాలను కూడా వృద్ధి చేస్తాడు కాబట్టి ఇక్కడ మంచి స్థానం అనేది గురువుకి మంచి స్థానం కాదు. అలాగే ఎదుటి వారికి లొంగిపోతారన్నమాట, ఎందుకంటే ఆరాట పోరాటం కదా. సో పాపగ్రహాలు అనేటివి పవర్గా పనిచేస్తాయి. ఇక్కడ ఈయన గురుగ్రహం వచ్చేసి కొద్దిగా నెమ్మదితనం అనేది ఉంటుంది. జ్ఞానానికి కారకుడు. సో పోరాటం అనేది ఉండదు కాబట్టి ఎదుటి వారికి లొంగిపోయే అవకాశం ఉంటుంది. సో not positive position. అప్పులు అనేది పెరుగుతాయి. సో ఇది అప్పుల స్థానం కాబట్టి అప్పులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో చంద్రుడు అయితే ఎమోషన్స్కి లొంగిపోతారు, శుక్రుడు అయితే లవ్ అఫేర్స్కి అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. గ్రహాల ఎమోషన్స్ యాడ్ అవుతాయి. ఈ షష్ఠ స్థానంలో గ్రహాల ఎమోషన్స్ని మనం యాడ్ చేసుకోవచ్చు. సో సప్తమంలో అయితే ఎదుటివారు వీరితో నీతిగా న్యాయంగా ఉంటారు, సమాజం మనతో బాగుంటుంది. సప్తమం అంటే ఎదుటివారు అన్నమాట. సమాజము, భార్య కావచ్చు, భర్త కావచ్చు, సమాజం కావచ్చు. సో వారు అక్కడ గురువు ఉంటే ఎదుటివారు మనతో నీతిగా న్యాయంగా ఉంటారు, ధర్మంగా నడుచుకుంటారు, మంచిగా ఉంటారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. సో అష్టమం అయితే ఇది అష్టమం అనేది క్యారెక్టర్ని తెలుపుతుంది. సో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ద్వితీయాన్ని చూస్తాడు కాబట్టి పేరు ప్రతిష్టలు అనేది పెరుగుతాయని మనం అర్థం చేసుకోవాలి. నవమం వచ్చేసి సూపర్గా పనిచేస్తుంది, ఎందుకంటే అది పూర్వపుణ్యస్థానం కాబట్టి ఇక్కడ గురువు పాజిటివ్గా పనిచేస్తాడు. సో ఇక్కడ ఉండే నవమంలో గురువు ఉంటే టీచర్స్, లాయర్స్, జడ్జెస్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఆచార సంప్రదాయాలు కూడా బాగా పనిచేస్తాయి అన్నమాట నవమంలో గురువు ఉంటే. దశమంలో గురువు ఉంటే చాలా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాడు, చాలా బాగా మనకి వృద్ధి చెందుతుందన్నమాట. సో దశమంలో గురువు అంటే న్యాయంగా ధర్మంగా అలా పనిలో ఉంటే మన పేరు ప్రతిష్టలు అనేది కూడా బాగా పెరుగుతాయి. అలాగే పేరు ప్రతిష్టలు పెరిగితే ఆటోమేటిక్గా డబ్బు అనేది వృద్ధి చేస్తాడు. అలాగే కుటుంబానికి పేరు ప్రతిష్టలు అనేది తెస్తాడు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. సో శుక్రుడు ఇక్కడ మనం గమనించినట్లయితే శుక్రుడు పాపులారిటీ కారకుడు, శని ఏమో మాస్ ఫాలోయింగ్ కారకుడు, కుజుడేమో ఇక్కడ పట్టుదలతో సాధిస్తాడనమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఆరాట పోరాటం, పట్టుదల ఉంటుంది, ఆవేశం ఉంటుంది. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఏకాదశం అంటే 11వ స్థానంలో గురుడు ఉంటే బాగానే గుడ్ రిజల్ట్ ఇస్తాడు. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, మన కోరికలు అనేటివి తీరుతాయి.
ఏ గ్రహం ఉన్నా సరే, ఏకాదశంలో ఏ గ్రహం ఉన్నా సరే మనకి పాజిటివ్ రిజల్ట్ అనేది ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ద్వాదశంలో వచ్చేసి 12వ స్థానం న్యాచురల్ జోడియాక్లో వచ్చేసి అది పూజలు పునస్కారాలు 12వ స్థానమే. సో పూజలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, పూజలు పునస్కారాలు, శయస్థానం, సుఖస్థానం ఇవన్నీ దక్కుతాయి. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎంతకైనా 12వ స్థానం పాపస్థానం కాబట్టి కొద్దిగా అంటే ఏదైనా గ్రహం యొక్క దృష్టి పడ్డా కానీ లేదా ఏదైనా గ్రహం యొక్క స్పెషల్ దృష్టి ఉన్నా కూడా నెగిటివ్ రిజల్ట్ ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ మనకు వచ్చేసి గురు రాహులు, గురువు అయినా వృద్ధి చేస్తాడు ఏదైనా సరే, అది డబ్బైనా సరే, కోరికలైనా సరే, డిజైర్స్ అయినా సరే, ఏదైనా సరే వృద్ధి చేస్తాడు. అలాగే రాహు కూడా సేమ్ అన్నమాట, ఈయన కూడా ఏదైనా 10 టైమ్స్ వృద్ధి చేస్తాడు. సో ఈ రెండు గ్రహాలు షష్టాష్టకాలు పొందడం, కలవడం అనేది అఫ్లిక్షన్కి దారితీస్తుంది. సో అఫ్లిక్షన్ అవుతుంది, ఆ భావం అనేది చెడిపోతుంది అన్నమాట. ఒకవేళ గురు రాహులు 9th ప్లేస్లో 9వ స్థానంలో ఉన్నట్లయితే గురు చండాల యోగము అని అంటారు. సో అప్పుడు తండ్రికి దూరంగా బతకడం, తండ్రి కొడుకుల మధ్య లేదా పిల్లల మధ్య, తండ్రి పిల్లల మధ్య విభేదాలు ఉండడం ఇలాంటివి మనం గమనించవచ్చు. సో ఆ భావం అనేది చెడిపోతుంది. సో లగ్నాధిపతి దుస్థానాలైన 6, 8, 12వ స్థానాలు ఉన్నట్లయితే ఆ భావాలు అనేది చెడిపోతాయి. సో ఆ స్థానాల్లో ఈ లగ్నాధిపతి 6, 8, 12 అయిన దుస్థానాల్లో ఉండకూడదు అన్నమాట. సో కుజబుధులు కూడా కలవకూడదు, ఎందుకంటే కుజుడు ఆవేశానికి కారకుడు, ఆలోచన ఉండదు, ఈయనకు ఆలోచన బాగా ఉంటుంది. సో వీళ్ళు అనేది టోటల్ ఆపోజిట్ కాబట్టి వీళ్ళు కూడా కలవకూడదని మనం గమనించుకోవాలి. ఇదండి గురుది కారకత్వాలు మరియు ద్వాదశ భావ కారకత్వాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా జాతకం తెలుసుకోవాలన్నా మీ జాతక వివరాలు వాట్సాప్ చేయండి. ఎవరికైనా వేదిక ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.